కోడిగుడ్డు అట్టు పులుసా? కోడిగుడ్డు పులుసు తెలుసు, కానీ ఈ ఆమ్లెట్ పులుసు ఏంటి ఆశ్చర్యంగా? అయ్యో, అనుకోకుండా అతిథులు వచ్చారే. వాళ్ళేమో అర డజన్ మంది ఉన్నారు. నాలుగు గుడ్లతో నేనేం చేయను నమ్మకం. ఈ ఆమ్లెట్ పులుసుతో అందరి ఆకలి తీర్చేద్దాం రండి. గిన్నెలో సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరేపాకు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుని శనగపిండితో పాటు అల్లం ముక్కను కూడా తురిమేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక తర్వాత నాలుగు కోడిగుడ్లను పగలు కొట్టేసుకుని శుభ్రంగా గిలక కొట్టేసుకున్నాక పాన్ మీద కొంచెం నూనె వేసి ఆమ్లెట్ కింద వేసేసుకుని మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు సిమ్ లో మగ్గబెట్టేసుకున్నాక జాగ్రత్తగా ఇంకో వైపు తిప్పేసుకుని రెండు నిమిషాలు కాలిన తర్వాత నట్టు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టేసుకో. ఇంకో గిన్నెలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసి ఐదారు నిమిషాల పాటు వేపేసుకున్నాక మూడు నిమిషాలు మగ్గబెట్టేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపేయండి. టమాటా ముక్కలు వేసుకుని రెండు నిమిషాలు మగ్గబెట్టేసాక కొంచెం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని నిమిషం వేగిన తర్వాత చింతపండు రసంతో పాటు నీళ్లు కూడా పోసేసుకుని కలిపేసుకున్నాక మరుగుతున్నప్పుడు కొత్తిమీరతో పాటు ఆమ్లెట్ ముక్కలను కూడా వేసేసుకుని కుదిపేసుకుని ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో నూనె పైకి తేలి వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని అన్నంలో కలుపుకుని తింటే ఉంటుందండి. ఆనందానికి అడ్డుగా నిలిచిన అన్నింటిని అణిచిపెట్టి అఖండ విజయం అందుకున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.